ఆల్, మొన్న సంక్రాంతి పండగకి రిలీజ్ అయిన మూవీ కలెక్షన్స్ అలాగే కొన్ని లేటెస్ట్ టాలీవుడ్ అప్డేట్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. First Balayya Babu Daaku Maharaja movie total 8 days collections చూసుకుంటే 156 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసి టాప్ సెకండ్ ప్లేస్లో ఉంది. నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్న మూవీ 3 డేస్లోనే బ్రేక్ ఈవెన్ అయిపోయింది. అండ్ జస్ట్ 6 డేస్లో ఏపీ అండ్ తెలంగాణలో ఆల్ టైమ్ రికార్డ్ని సెట్ చేసింది. 14.05 క్రోర్స్ షేర్ని కలెక్ట్ చేసి టాప్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. అండ్ ఈ మూవీకి సీక్వెల్ కూడా ఉంది అని కన్ఫర్మ్ చేశారు. దానికి టైటిల్ మళ్ళీ సంక్రాంతికి వస్తున్నాం, అంటే పండగ సీజన్లోనే రిలీజ్ అవుతుందన్నమాట. అండ్ ఈ మూవీలో బుడ్డోడు బుల్రాజు క్యారెక్టర్ ఎంత వైరల్ అయిందో అందరికీ తెలుసుగా. ఈ బుడ్డోడు పేరు రేవంత్. ఇతనికి ఎన్ని మూవీ ఆఫర్స్ వచ్చినా సరే అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లోనే మూవీ చేస్తాడంట. అండ్ నెక్స్ట్ ఓజీ మూవీ గురించి ఎస్ఎస్ తమన్ గారు మామూలు హైప్ ఇవ్వట్లేదుగా. Total 6 to 7 songs and 40 sound tracks ఉంటాయంట. తమిళ్లో బెస్ట్ సౌండ్ ట్రాక్స్ అయిన విక్రమ్, లియో, జైలర్ మూవీస్కి మన ఆన్సర్ ఒకటే ఓజీ అని చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు. ఈ మధ్య ఎస్ఎస్ తమన్ గారు ఎక్కడా తగ్గట్లేదుగా. అండ్ నెక్స్ట్ ఫుల్ ఫామ్లో ఉన్న డైరెక్టర్ వెంకీ అట్లూరి గారు అండ్ ధనుష్ గారి కాంబోలో సార్ అనే సూపర్ బ్లాక్ బస్టర్ మూవీ వచ్చింది. అండ్ ఈ వీళ్ళిద్దరు కాంబో మళ్ళీ రిపీట్ అవబోతుంది. దానికి టైటిల్ హానెస్ట్ రాజు అని కన్సిడర్ చేస్తున్నారు, బట్ ఇంకా కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. అండ్ నెక్స్ట్ తమిళ్లో హీరో విశాల్ గారిది 13 ఇయర్స్ బ్యాక్ షూట్ని కంప్లీట్ చేసుకున్న మదగజ రాజా మూవీ సంక్రాంతి సీజన్లో రిలీజ్ అయింది. సో ఈ మూవీ స్టోరీ రొటీన్గా అనిపించినా సరే మాస్ మూవీ కావడంతో చాలా పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. అండ్ ఈ మూవీ హిట్ అవ్వడంతో హీరో విశాల్ గారి హెల్త్ కండిషన్ కూడా బెటర్ అయిందంట. సో నెక్స్ట్ మూవీ చేయడానికి మంచి ఎనర్జీ వచ్చింది అని అనుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి విజయ్ కనకమేడల డైరెక్షన్లో మంచు మనోజ్, నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్ మల్టీ స్టారర్గా చేస్తున్న భైరవ మూవీ టీజర్ రిలీజ్ అయింది. జయసుధ వాయిస్ ఓవర్తో టీజర్ అయితే ఓపెన్ అవుతుంది. మంచి పవర్ఫుల్ డైలాగ్స్ ఉన్నాయి అబ్బా టీజర్లో. బీజిఎం కూడా బాగానే ఉంది. అండ్ ఎప్పుడు చూడలేని మాస్ లుక్లో మంచు మనోజ్ గారి స్క్రీన్ ప్రెసెన్స్ బాగుంది. ఆల్సో హై యాక్షన్ డ్రామాతో పాటు ఎమోషన్ కూడా ఉండబోతున్నట్టు అర్థమైంది మూవీలో. మీకు ఎలా అనిపించిందో టీజర్ కామెంట్ చేసేయండి. ఇంకొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. అప్పటి వరకు please like and subscribe. Also bell icon కూడా క్లిక్ చేసేస్తే ఫర్దర్గా నా వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇప్పుడు కంటిన్యూ చేసేద్దాం. అండ్ నెక్స్ట్ మంచు విష్ణు గారు మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కన్నప్ప మూవీలో లార్డ్ శివ రోల్ ఎవరు ప్లే చేస్తున్నారో తెలిసిపోయింది. బాలీవుడ్ యాక్టర్ అక్షయ్ కుమార్ లార్డ్ శివ గెటప్లో కనిపించిపోతున్నారు. అండ్ ఆ గెటప్ కూడా బాగా సూట్ అయింది అనిపించింది అక్షయ్ కుమార్ గారికి. అండ్ ప్రభాస్ గారు కూడా యాక్ట్ చేస్తున్నారంట ఈ మూవీలో. అది తెలియాలంటే ఏప్రిల్ 25th వరకు వెయిట్ చేయాల్సిందే. అండ్ నెక్స్ట్ చందు మొండేటి డైరెక్షన్లో నాగ చైతన్య ఇంకా సాయి పల్లవి గారు చేస్తున్న తండేల్ మూవీ యాక్చువల్గా 70 క్రోర్స్ బడ్జెట్ అనుకున్నారంట. బట్ ఇప్పుడు అది కాస్త 90 క్రోర్స్ దాకా వెళ్ళిపోయింది. గీతా ఆర్ట్స్ ఎక్కడ తగ్గట్లేదుగా. ఈ మూవీ నుంచి already 2 super hit songs release అయ్యాయి. అండ్ ఆల్సో ఇంకో 2 సాంగ్స్ ట్రైలర్ రిలీజ్కి రెడీగా ఉన్నాయి. జనవరి ఎండింగ్ కల్లా రిలీజ్ చేసేస్తారు. ఉత్తరాంధ్ర స్లాంగ్లో ఫస్ట్ టైం ఫిషర్ మ్యాన్ రోల్లో కనిపించిపోతున్నారు నాగ చైతన్య. అండ్ ఈ movie real life incidents back డ్రాప్తో ఉండబోతుంది. అక్కినేని చై కెరియర్లో ఫస్ట్ పాన్ ఇండియా ఫిలిం కావడంతో ఫ్యాన్స్ అందరికీ చాలా హ్యూజ్ ఎక్స్పెక్టేషన్సే ఉన్నాయి ఈ మూవీ పైన. టోటల్ 3 లాంగ్వేజెస్లో ఫిబ్రవరి 7కి చాలా గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నారు ఈ మూవీని.
And next Ram Charan గారు గేమ్ చేంజర్ మూవీ రిజల్ట్ చూశాక దిల్ రాజు గారి ప్రొడక్షన్లో చాలా తక్కువ రెమ్యూనరేషన్కి ఒక మూవీని చేస్తున్నారంట. అది కూడా సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి గారితో. అండ్ ఒక స్ట్రాంగ్ కంబ్యాక్ ఫాస్ట్గా ఇవ్వడానికి RC 16 movie shooting August కల్లా ఫినిష్ చేసేసి సెప్టెంబర్లో అంటే దసరా టైంలో రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారంట మూవీ టీమ్. సో అదే టైంలో అఖండ 2 ఇంకా సంబరాల ఏటగట్టు మూవీస్ కూడా ఉన్నాయి. అయితే ఈ దసరా గట్టిగానే ఉండబోతుంది మూవీల హడావిడి. అండ్ నెక్స్ట్ 2023 ఇంకా 2024 సమ్మర్లో ఏ పెద్ద హీరో మూవీస్ కూడా రిలీజ్ అవ్వలేదు. అండ్ ఇప్పుడు 2025 సమ్మర్లో కూడా అదే రిపీట్ అవ్వబోతుంది. Because movies అన్ని పోస్ట్పోన్ అయ్యేలానే ఉన్నాయి. మార్చ్ 28కి హరిహర వీరమల్లు మూవీ రావట్లేదంట. అండ్ ఆ డేట్లో విజయ్ దేవరకొండ యాక్ట్ చేస్తున్న VD 12 or else Nithiin Robin Hood movies రిలీజ్కి రెడీగా ఉన్నాయి. అండ్ ఏప్రిల్ 10కి at least the Raja Saab, Vishwambhara movies వస్తున్నాయి అనుకుంటే అవి కూడా రిలీజ్కి రెడీగా లేవు. సిద్ధు జొన్నలగడ్డ యాక్ట్ చేస్తున్న జాక్ మూవీ అండ్ ఏప్రిల్ 18కి అనుష్క గారి ఘాతి మూవీ అండ్ తేజ సత్య ఒక మూవీ రిలీజ్ అవబోతుంది. సో ఈసారి సమ్మర్కి no megastar, no power star and no rebel star. At least megastar గారి విశ్వంబర మూవీ వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూడాలి. మరి నేను చెప్పిన ఈ మూవీ ముచ్చట్లు నచ్చితే please to like and subscribe.